Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ మధ్య అయితే వీడియోలో పెట్టట్లేదు కదా, వ్లాగ్స్ గట్టా పోస్ట్ చేయట్లేదు. చాలా బిజీ అయిపోయినాయండి. బిజీ బిజీగా ఉందన్నమాట, పని ఎక్కువగా అవుతుంది. పోస్టింగ్ వచ్చిందని చెప్పాను కదా. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము బెల్గాంలో ఉన్నాము, వైజాగ్లో లేము. బెల్గాం అయితే వచ్చేసామండి. కానీ వీడియోస్ అన్నీ తీసాను అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం అయితే అస్సలు లేదు నాకు, అందుకనే కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్ రావడానికి. ఇంక ఇప్పుడైతే కొంచెం నాకు టైం ఉంది కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇదైతే వీడియో ర్యాండమ్గా ఉంటుందన్నమాట, మొత్తం అప్పుడప్పుడు తీసినవి ఉంటాయి. ఇంకా వ్లాగ్లా చేయలేదండి నేను అసలు. ఇంకా ఆ రోజైతే మేము కార్తీక సోమవారం కదా గుడికి వెళ్తున్నామండి. మా ఆయన అయితే వచ్చేసారనమాట మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ముందు మా ఆయన అయితే వెళ్ళారు కదా, ఇంకా వచ్చేసారండి. వచ్చి మమ్మల్ని అయితే తీసుకొని వచ్చేసారనమాట ఇక్కడికి. ఇంకా కార్తీక సోమవారం మూడో సోమవారం కాబట్టి ఆ రోజు గుడికి వెళ్ళామండి. అక్కడ వైజాగ్లోన మా ఆయన నేనైతే. ఇంకా అలాగ వీడియో అయితే తీసానమాట, పెట్టేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను కానీ అసలు నాకు వీలు అవ్వలేదండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. తర్వాత నాకు వన్ మంత్ నుంచి జలుబు, దగ్గు, కఫం చేస్తుందనమాట బాగా విపరీతంగా ఎక్కువగా. ఎప్పుడు నాకు అలా లేదు, ఫస్ట్ టైం ఇలాగా ఎక్కువ చేసేయడం. నా వాయిస్లో కూడా మీకు తెలుస్తుంది కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అది కూడా ఒక రీజనేనండి. వాయిస్ గొంతుకు కూడా కొంచెం పట్టేయడం అలా అయ్యిందనమాట, అందుకని ఇవ్వలేకపోయాను. ఇంకా మూడో సోమవారం కదా కార్తీక మాసం, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అయితే నేను ఏదో ఒక సోమవారం కానీ, మాకు రెండో సోమవారం నోములు ఉంటాయన్నమాట. అప్పుడైతే నేను నోములు చేసేదాన్ని. ఒక సంవత్సరం అయితే చేశాను, రెండు సంవత్సరాలు చేశాను. కానీ ఈ సంవత్సరం అవ్వలేదండి చేయడం అయితే, ఇంకా నేను చేయలేకపోయాను అనమాట. ఫాస్టింగ్ అయితే ఉండడం అట్లా ఉంటుంది కానీ ఇంక ఈ సంవత్సరం లేను ఫాస్టింగ్ కూడాను. ఇంకా మూడో సోమవారం కదా, ఒంటిపూట భోజనమేనండి. మార్నింగ్ అయితే టిఫిన్ ఏం తీసుకోలేదనమాట. ఇంకా ఆనియన్స్ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోకుండా వండుకొని తిన్నానండి మూడో సోమవారం అయితే. ఇంకా రోజు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే టీ పెట్టుకొని తాగుతున్నాం మా ఆయన నేను. ఇంకా సాటర్డే వచ్చేసారండి మా ఆయన. ఇంకా అక్కడ విషయాలు అవన్నీ అడుగుతున్నాను అనమాట. ఇంకా టీ తాగేసి మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఆ రోజేనండి ఇంకా మా పాప స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మధ్యాహ్నం తన టీసీ గురించి అడగడానికి అనమాట ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తున్నాము. మా పాప అయితే ఎన్ఎస్టీ లోపల రామ్నాథ్ సెకండరీ స్కూల్లోన చదివిందనమాట. ఇంకా టీసీ అయితే తీసుకోవాలి కదా, మళ్ళీ ఇక్కడ అయితే జాయిన్ చేయాలి కాబట్టి టీసీ అవసరం ఉంటుంది కాబట్టి ఇంకా అడగడానికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అడిగామండి, ఒక త్రీ ఫోర్ డేస్లో ఇచ్చేస్తామని చెప్పారనమాట టీసీ. మాకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి కదా, అందుకనే మధ్యలో కూడా ఇచ్చేస్తారనమాట.
ఇంకా థర్డ్ క్లాస్ చదువుతుందండి. ఇక్కడైతే కేవీలో అయితే జాయిన్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే కే మాకు దగ్గరలోనే ఉందన్నమాట, మేము ఉండే దగ్గర. ఇక్కడైతే కేవీలో జాయిన్ చేస్తాం. ఇదిగోనండి మా పాపకైతే ఇంకా అందువల్ల ఆ టైంలోనే ఇంకా స్కూల్ విడిచిపెట్టేశారనమాట. ఇంకా అప్పుడే ఇంకా తను తీసుకొచ్చాము. ఇంకా ఆటో అంకుల్కి అయితే చెప్పేసామన్నమాట, ఇంకా తను రాదని చెప్పి. ఇంకా అంటే ఇక్కడ పోస్టింగ్ వస్తాం కదా, ఇంకా అంకుల్కి కూడా ఇంకా పాప రాదని చెప్పామండి. ఇంక మండే నుంచి మా పనులన్నీ స్టార్ట్ చేసుకున్నామండి. పాప స్కూల్కి వెళ్ళి టీసీ, తర్వాత గ్యాస్ కూడా ట్రాన్స్ఫర్ పెట్టుకోవడం అవన్నీ కూడా మండే నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ఇంక ఇది బుధవారం అండి వీడియో. ఆ రోజైతే ఇంకా ప్యాకర్స్కి చెప్పామన్నమాట, సామాన్లు పంపించడానికి. ప్యాకింగ్ అయితే ఇక్కడ చేస్తున్నారు. ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చారండి. నీట్గా అయితే ప్యాకింగ్ చేసేస్తున్నారు. నేను అన్నీ ఒక దగ్గర పెట్టేసి ఉంచాను కదా, ఇంకా అసలు ఒక గంటలోనే, ఇంకా గంట లోపలేనండి మొత్తం ప్యాకింగ్ చేస్తారనమాట నీట్గా. మాకు కూడా తక్కువే ఉన్నాయి కదా సామాన్లన్నీ. ఫర్నిచర్ అయితే వాళ్ళవే కదండి, డిఫెన్స్ వాళ్ళవే కాబట్టి. ఇంకా మిగతావి మాకు వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ అవన్నీ ఉంటాయి కదా, అవే ప్యాకింగ్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా స్టీల్ సామాన్లు అవే ఉంటాయండి, ఇంకేమి ఉండవు. బెడ్లు గట్టా మాకు ఇస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇంక ఇక్కడ చూడండి, బెడ్ అయితే చాలా నీట్గా ప్యాకింగ్ చేస్తారనమాట. పరుపు ఉంటుంది కదా, అది మొత్తం కవర్ పెట్టి కుట్టేశారండి. అసలు తడవకన్నా డస్ట్ పట్టకన్నా నీట్గా చేశారనమాట ప్యాకింగ్ అయితే. మేము హైదరాబాద్లో ఉండేటప్పుడైతే అసలు ఇలా కూడా చేయలేదండి, డైరెక్ట్గా వేస్తారనమాట. పరుపు మొత్తం డస్ట్ పట్టేసింది. వీళ్ళైతే అలా కాదండి, నీట్గా ప్యాకింగ్ చేసి పంపించారు. ఇంకా బౌల్స్ అవన్నీ ఉంటాయి కదా, గాజువి గట్టను, అవి కూడా ఏమైనా ఖరాబ్ అవుతాయేమో అనుకున్నాను, కానీ చాలా నీట్గా వచ్చాయండి. ఒక్కటి కూడాను అసలు బ్రేక్ అవ్వలేదన్నమాట. నీట్గా పంపించారు సామాన్లన్నీ. ఇంకా మాకున్నవైతే ఇగోనండి, ఇవేనమాట సామాన్లు పంపిస్తున్నాము. ఇంకా కొన్ని బట్టలు, బెడ్షీట్లు అవి కూడా పెట్టేశాను నేనైతే. ఇంకెక్కువ పెట్టుకోమండి సామాన్లు, ఎందుకు వేస్ట్ అని అనిపిస్తుంది అనమాట నాకు కూడాను. త్రీ ఇయర్స్ ఉండేది త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అలా ఉంటాము ట్రాన్స్ఫర్లు వస్తే. పర్మనెంట్గా ఒక దగ్గర ఉంటే మనకు నచ్చింది కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవచ్చు, అలా ఇంట్లోనే పడి ఉంటుంది. కానీ ఇలా ట్రాన్స్ఫర్లు ఉన్నాయంటే అసలు అటు ఇటు తిప్పడమే అవుతుంది కదా సామాన్లు. ఇంకా మనం కొనుక్కొని అవి తిప్పుతూ ఉంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. నాకు అవసరం ఏమున్నాయో అవే నేను ఉంచుకుంటానండి, మిగతావైతే అసలు నేను కొ అసలు కొన్నానమాట. ఇంకా షాప్కి వెళ్తాను, చూస్తాను అంతవరకే, కానీ ఇంకా అసలు నాకు యూజ్ అయిందే తీసుకుంటానండి. ఇంకెక్కడ చూడండి, అన్నీ ప్యాకింగ్ చేసి నీట్గా అయితే ఇలాగా బండిలోకి ఎక్కించేశారు.
మాకన్నా ముందే సామాన్లు వెళ్ళిపోయండి, తొందరగానే పంపించారనమాట. లేట్ అవుతుందని చెప్పి అనుకున్నాం కానీ తొందరగానే వచ్చేసాయి. ఇంకా మా పాప సైకిల్ కూడా వేసాము.
ఇంకొన్ని అయితే కారులో పెట్టేసామండి. సామాన్లు కాదు కానీ బట్టలు ఉంటాయి కదా, అవైతే బ్యాగ్లో ప్యాక్ చేసి కారులో పెట్టేసాము. కారు అయితే ఇచ్చామన్నమాట. అది కూడా తీసుకొచ్చేసారు, వీళ్ళకే ఇచ్చామండి, ప్యాకర్స్ వాళ్ళకే కారు. అది కూడా వచ్చిందనమాట, నీట్గానే తీసుకొచ్చారు కారును. ఇంకా అందులో కారులో బ్యాగ్ బ్యాగ్తో బట్టలు అవన్నీ పెట్టుకున్నాం అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు కొంచెం ఫ్రీగా వెళ్ళేటట్టుగా ప్లాన్ చేసుకున్నాము, ఎందుకంటే రెండు ఫ్లైట్లు మారాలి కదా, అందుకని చెప్పి ఇంకా బట్టలు చాలానే ఉంటే అవి కార్లో పెట్టేసామండి. ఇంకా కారు అయితే తర్వాత ఇచ్చామండి, ఇంకా వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చే ముందు ఇచ్చామన్నమాట. ఊరు వెళ్ళాలని చెప్పి కారు అయితే లేట్గా ఇచ్చాము. ఊర్లో పెట్టవలసిన సామాన్లు ఉన్నాయి కదా, ఇంకా అందుకనే కారు అయితే కొంచెం లేట్గా ఇచ్చామండి వెళ్ళే ముందు. అక్కడికి టూ డేస్ తర్వాత అండి ఊరు వెళ్తున్నాము. సాటర్డే అనమాట, ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరాము. ఇంకా మళ్ళీ మండే మార్నింగ్ అయితే మళ్ళీ వైజాగ్ రిటర్న్ అయిపోయామన్నమాట. అసలు అయితే ఫైవ్ డేస్ ఉందామని అనుకున్నాము ఊర్లోన. ప్యాకర్స్కి ఇచ్చాం కదా సామాన్లు, బుధవారమే వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ క్వార్టర్ దగ్గర లేట్ అయిపోయిందండి బాగాను. ఫ్రైడే వరకును అది అసలు పని కాలేదనమాట. ఇంకా ఇంకా అవ్వలేదండి, మండే అయ్యిందనమాట క్వార్టర్ హ్యాండ్ ఓవర్ చేసాము. ఫ్రైడే వరకు అయితే అసలు అవ్వలేదు, దానికోసం అలా ఉండిపోయాము వైజాగ్లోనే. ఇంకా అందుకనే ఇంకా ఊరు రాలేకపోయామన్నమాట. లేదంటే ఫైవ్ డేస్ ఉండి అందరినీ కలుసుకొని వెళ్దామని అనుకున్నాము. మళ్ళీ ఎప్పుడో వస్తాం కదా, చాలా దూరం వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే దగ్గర ఉండేవాళ్ళము, వైజాగ్లోనే దగ్గర ఉండేవాళ్ళం కదా, ఇంకా తెగ తిరిగే వాళ్ళమండి. ఏదైనా ఎమర్జెన్సీ అయినా లేదంటే ఏదైనా ఫంక్షన్ దగ్గర వాళ్ళదైనా సరే ఊరు వెళ్ళిపోయే వాళ్ళం అనమాట, కారు ఉంది కాబట్టి.
ఇంక ఇది లాస్ట్ జర్నీ అండి వైజాగ్ నుంచి మా ఊరికైతే కారులో. మళ్ళీ ఎప్పుడైనా వైజాగ్ పోస్టింగ్ వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి జర్నీలు ఉంటాయి. కానీ దగ్గర ఉన్నప్పుడు ఒక బాధ అండి, దూరం వెళ్తే ఒక బాధ అనమాట. దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా ఫంక్షన్లు చుట్టాలు ఉంటాయి కదా, వాళ్ళు పిలిచేటప్పుడు ఏంటంటే దగ్గరుండే రావట్లేదు అని చెప్పి అంటారు. అదే దూరం ఉన్నాం అనుకోండి మేము బాధపడతాం, అందరికీ దూరంగా ఉన్నాం అని చెప్పి. ఇలా ఉంటాయన్నమాట మా పోస్టింగ్లు అయితే. కొంచెం ఏంటంటే హైదరాబాదు అలా వచ్చిన బాగున్నా అనిపించింది నాకైతే, కానీ దూరం వచ్చిందనమాట ఈసారి. బెంగళూరు దగ్గర నుంచి ఇంకా దూరం అండి, బెల్గాం వెళ్ళాలి. కానీ ఏం చేయలేము, అలాగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవాలన్నమాట. కానీ చూసిన వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే వీళ్ళకేంటి అంతా తిరిగేస్తున్నారు, ఆల్ ఓవర్ ఇండియా అన్నీ చూస్తున్నారు అని చెప్పి అనుకుంటారు. కానీ మాలాగా పోస్టింగ్లు ఉన్న వాళ్ళకే అర్థమవుతుందండి ఆ బాధ, ఈ ట్రాన్స్ఫర్లు, ఈ ట్రావెలింగ్, సామాన్లు సర్దుకోవడం అవన్నీ మాలా పోస్టింగ్లు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట, చూసిన వాళ్ళకి అర్థం కాదు. మొన్న ఒక ఆవిడ కూడా అలాగే అన్నదండి, ఆల్ ఓవర్ ఇండియా చూసేస్తున్నారు ఇంకేంటి అని చెప్పి అన్నట్టుగా మాట్లాడిందనమాట. కానీ వాళ్ళకి తెలీదు మనము ఎంత బాధపడుతున్నామో ఏంటనేది. ఈ ప్లే ఒక్కొక్క ప్లేస్లో ఏంటంటే మనకి సెట్ కాదండి, హెల్త్ విషయంలో కొంచెం ఇబ్బంది వస్తుంది అనమాట. అక్కడ బాగుంటే పర్వాలేదు, అంత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ హెల్త్ పరంగా బాగోపోతే మాత్రం చాలా ప్రాబ్లము ఫేస్ చేయాలండి. అలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట హెల్త్ విషయంలోన. ఇంకా అలా ఉంటుంది మా పోస్టింగ్ల విషయాల్లో అయితే. చూసిన వాళ్ళకైతే అర్థం కాదనమాట, అది పడే వాళ్ళకే తెలుస్తుందండి ఈ పోస్టింగ్ల బాధలు ఏంటనేది. ఇంకా ఇదిగోనండి అమ్మవారికి అయితే చల్లదనం చేస్తాను ఆ రోజు. తర్వాత ఆదివారం చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మండే రోజు అయితే మార్నింగ్ శివాలయం గుడికి వెళ్ళి మేము వైజాగ్ అయితే రిటర్న్ అయిపోయాము. మండే రోజు అయితే క్వార్టర్ హ్యాండ్ ఓవర్ చేస్తామండి. ఇంకా ఏమేమి పనులు ఉన్నాయో అవి పెండింగ్ పెట్టుకోకుండా అన్నీ, ఇంకా దూరం వెళ్తున్నాం కదా, ఏవి పెండింగ్ ఉంచుకోకుండా అన్నీ చూసుకొని అయితే బెల్గాం అయితే వచ్చేసాము. ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Thanks for watching. Bye.